అందరికీ నమస్కారం. కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం సనాతన ధర్మంలో అత్యంత పూజనీయమైన దేవుళ్లలో ఒకరైన శివుడు గురించి లోతుగా తెలుసుకుందాం. చాలామంది ఈ రోజుల్లో శివుడు కేవలం ఒక వైబ్రేషన్, ఒక శక్తి మాత్రమే అని అంటుంటారు. కానీ మన పురాణాలు, ఇతిహాసాల గురించి తెలిసిన వారికి ఈ విషయం అర్థమవుతుంది. శివుడు ఒక భావన మాత్రమే కాదు. అతను ఒక అబ్స్ట్రాక్షన్, అంటే నిరాకార రూపం కాదు. అతను మహాదేవుడు. తన సృష్టిని రక్షించడానికి విషం తాగి దేవతలను రాక్షసులను సమానంగా ఆశీర్వదించి తన ఉగ్రతను కరుణను ఒకే విధంగా ప్రదర్శిస్తూ విశ్వనృత్యం చేసే దేవుడు. అతను శివధనుస్సును విరిచిన రాముడిచేత పూజించబడ్డాడు, అర్జునుడిచేత గౌరవించబడ్డాడు, రావణుడిచేత కూడా ఆరాధించబడ్డాడు. శివుడు ఎప్పుడూ ఒక వర్గానికి పరిమితం కాలేదు. అతను సృష్టికర్త, రక్షకుడు, యోగి, ప్రేమికుడు, తపస్వి మరియు విశ్వనృత్యకారుడు.
అగ్నిలింగం శివుడు తనను తాను బహిర్గతం చేసుకున్న వైనం. మన మొదటి కథ బ్రహ్మ విష్ణువులు ఎవరు గొప్ప అనే అహంకారంతో పోరాడుకుంటున్న సమయంలో మొదలవుతుంది. వారి మధ్య ఒక అగ్నిస్తంభం, జ్యోతిర్లింగం ఆకాశం వైపు పైకి, పాతాళం వైపు కిందికి విస్తరించింది. బ్రహ్మ హంసరూపంలో పైకి ఎగిరాడు. విష్ణువు వరాహరూపంలో కిందికి వెళ్ళాడు. కాని ఎవ్వరూ దాని చివరిని కనుగొనలేకపోయారు. చివరికి ఇద్దరూ తమ అహంకారాన్ని వదిలి ఆ స్తంభం స్వయానా శివుడే అని గ్రహించి నమస్కరించారు. ఈ సంఘటన సంస్కృత శ్లోకంలో ఎంతో అందంగా వర్ణించబడింది. అనాది మధ్యాంతమనంతవీర్యం అనంతభాగం భవవీర్యశక్తిం మహామహీధ్రం జ్వలితం జ్వలంతం తస్మై నమస్తస్య మహాలింగమీఢ్యం. అనగా ఆ అగ్నిలింగానికి నమస్కారం. దానికి ఆది, మధ్య, అంతం లేదు. అది అపరిమితమైన శక్తితో జ్వలిస్తూ ఉంటుంది. శివుడి శక్తికి అది ప్రతీక. ఈ కథ ద్వారా మనకు తెలిసేదేమిటంటే శివుడు ఒక రూపానికి పరిమితం కాలేదు. కాని అవసరమైనప్పుడు దేవతల ముందు కూడా ఒక నిజమైన శక్తివంతమైన రూపంలో ఆవిష్కృతం కాగలడు.
నీలకంఠుడు విషాన్ని సేవించిన వైనం. తరువాత క్షీరసాగర మథనం గురించి తెలుసుకుందాం. అమృతం కోసం దేవతలు, రాక్షసులు కలిసి సముద్రాన్ని మధిస్తున్నప్పుడు ముందుగా ఘోరమైన విషం హాలాహలం ఉద్భవించింది. అది మూడు లోకాలను నాశనం చేయగలంత భయంకరంగా ఉంది. అందరూ భయంతో వణికిపోయారు. ఆ సమయంలో శివుడు మాత్రమే ముందుకు వచ్చాడు. అపారమైన కరుణతో ఆ హాలాహలాన్ని తాగాడు. విషాన్ని తన గొంతులోనే ఉంచి తన శరీరంలోకి వెళ్లనీయకుండా చేశాడు. ఆ విషం వల్ల అతని గొంతు నీలం రంగులోకి మారిపోయింది. అప్పటినుంచి ఆయనను నీలకంఠుడు అని పిలుస్తారు. పురాణాలలోని ఈ శ్లోకం ఆ సన్నివేశాన్ని వివరిస్తుంది. విషం జగత్ప్రాణిభయ ప్రధానం జగత్రయీనామ ప్రభవాయ భూతం పపౌ తదా శంకరయేవమేవా లోకాన్ సముద్ధారయితుం కృపాలుహు. అంటే లోకాలకు, జీవులకు భయం కలిగించే విషాన్ని శంకరుడు లోకాన్ని రక్షించడానికి తన దయతో సేవించాడు. ఇది కేవలం ఒక శక్తి కాదు. ఇది ఒక సజీవ మహాదేవుడు. తన సృష్టిని కాపాడటానికి స్వయంగా బాధను అనుభవించడానికి ఎంచుకున్న దేవుడు. రామాయణ, మహాభారతంలో శివుడు. శివుడి ఉనికి కేవలం పురాతన సంఘటనలకు మాత్రమే పరిమితం కాదు. మన ఇతిహాసాలలో కూడా అతను కీలక పాత్ర పోషించాడు. రామాయణంలో సీత స్వయంవరంలో శివుడి శక్తివంతమైన ధనుస్సును, పినాకం, ఎందరో రాజులు ఎత్తడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. కాని రాముడు సులభంగా దాని ఎత్తి వంచుతున్నప్పుడు అది మూడు లోకాలకు వినబడేలా బద్దలయింది. మరియు రావణుడితో యుద్ధానికి ముందు రాముడు కేవలం తన బలంపై ఆధారపడలేదు. శివుడు నన్ను ఆశీర్వదించకపోతే నాకు విజయం లభించదు అని ప్రకటించాడు. కాబట్టి అతను రామేశ్వరంలో ఇసుకతో శివలింగాన్ని నిర్మించి కైలాసదేవుడైన శివుడిని పూజించాడు. రామస్తు రాఘవో రాజన్ ధనుష్పాణిరవస్థితః శివం జగత్పతిం నత్వా తతో జగ్రాహ సాయకాన్. రాఘవుడైన రాముడు విల్లును చేతపట్టుకొని జగత్పతి అయిన శివుడికి నమస్కరించి ఆ తరువాత తన బాణాలను తీసుకున్నాడు. అంతేకాదు, అహంకారానికి ప్రతీకైన రావణుడు కూడా శివుడి గొప్ప భక్తులలో ఒకడు.
అతను తన తలలను సైతం శివుడికి అర్పించి తపస్సు చేశాడు. ఒకసారి కైలాస పర్వతాన్ని తన శక్తితో ఎత్తడానికి ప్రయత్నించగా శివుడు కేవలం తన కాలి బొటనవేలితో పర్వతాన్ని నొక్కాడు. అప్పుడు రావణుడు బాధతో శివతాండవ స్తోత్రాన్ని పాడాడు. జటాటవీగల జల ప్రవాహ పావిత స్థలే గలే అవలంబ్య లంబితాం భుజంగ తుంగమాలికాం. మహాభారతంలో గొప్ప యోధుడు అర్జునుడు కూడా శివుడి అనుగ్రహం కోరాడు. ఒక అడవిలో ఒక వేటగాడితో పోరాడాడు. తర్వాత ఆ వేటగాడు స్వయాన శివుడే అని తెలుసుకున్నాడు. శివుడు అర్జునుడి ధైర్యానికి మెచ్చి తన దివ్యరూపాన్ని చూపి అతనికి శక్తివంతమైన పాశుపతాస్త్రాన్ని ప్రసాదించాడు.
సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
దేవతలను అహంకారాన్ని వదిలేలా చేసిన అగ్నిలింగం నుంచి విషాన్ని సేవించిన రక్షకుని వరకు రామాయణంలో రాముడి చేత పూజించబడిన దేవుడు, రావణుడికి అనుగ్రహం ప్రసాదించిన దేవుడు, అర్జునుడికి వరమిచ్చిన దేవుడు. ఈ కథలన్నీ మనకు చెప్పేది ఒకటే: శివుడొక భావన కాదు, ఒక నిరాకార శక్తి కాదు. అతను మహాదేవుడు, సజీవ దేవుడు. అతను అనంతమైన కరుణ, ధర్మబద్ధమైన కోపం, ప్రశాంతమైన తపస్సు మరియు క్రియాశీల పాత్ర వంటి ప్రతి విశ్వ మానవ లక్షణానికి ప్రతీక. భారత్ అతన్ని కేవలం ఒక శక్తిగా ఆరాధించదు, ప్రతి భక్తుని హృదయంలో నివసించే శంకరుడుగా పూజిస్తుంది. అతనొక వాస్తవం, మన చరిత్రను, ఇతిహాసాలను, ఆధ్యాత్మికతను తీర్చిదిద్దిన ఒక సజీవ ఉనికి. కాబట్టి ఎవరైనా శివుడు కేవలం శక్తి మాత్రమే అని చెప్పినప్పుడు మీరు వారికి ఈ కథలను చెప్పవచ్చు. ఎందుకంటే ఈ కథలలో మనం వేల సంవత్సరాలుగా శివుడిని ఒక కంపనంగా కాకుండా శాశ్వతమైన సజీవ మహాదేవుడిగా ఎందుకు పూజిస్తున్నామో తెలుస్తుంది. విన్నందుకు ధన్యవాదాలు. వచ్చేసారి మళ్ళీ కలుద్దాం.
జల ప్రవాహ పావిత స్థలే కలేవలంబ్య లంబితాం భుజంగ తుంగ మాలికాం ఢమడ్డమడ్డమడ్డమన్నినాదవడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు నః శివ శివ శివ.